అది ఇంకోటి మీరు బిగ్ బాస్ కి వెళ్ళడానికి మీ కాస్ట్యూమ్స్ కి ఎంత ఖర్చు పెట్టారు లేదు దీస్ ఆర్ నా మా ఓన్ కాస్ట్యూమ్ అండ్ సంజన గారు కూడా నాకు అడిగింది మీ డిజైనర్ ఎవరు మీ స్టైలిస్ట్ ఎవరు అసలు నా దగ్గర బికాస్ బొమ్మే నుంచి ఇక్కడ స్టైలిస్ కి కోఆర్డినేషన్ చేయాల్సి చాలా కష్టం బికాస్ మెజర్మెంట్స్ అని కోఆర్డినేట్ చేయాలి చాలా కష్టం సో నేను నా కాస్ట్యూమ్స్ పంపించే లైక్ ఐ గాట్ ఆల్ మై కాస్ట్యూమ్స్

టీ డిమోన్ గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమోన్ గారు అండ్ దివ్య గారు కి అన్ని కాఠీరో లేదంటే పులిహోరే ఎవ్రీథింగ్ నాకు ఇంకోటి బిగ్ బాస్ లో చాలా మంది మాయిశ్చరైజర్స్ రాసుకుంటారు చాలా మంది బాయ్స్ కూడా ఎందుకు తెలియదు ఐ థింక్ టైం ఎక్కువగా ఉంది సో టైం పాస్ కోసం రాసుకుంటుంటారు అంతకనే మేము ఉంటది దే విల్ నాట్ గో ఫర్ సన్ బయటకెళ్ళారు ట్యాన్ గారు ఫేస్ ప్యాక్ లు పెట్టుకొని మమ్మల్ని తప్పుతున్నారు అక్కడ కానీ టైం ఉంది కదా సో గర్ల్స్ కూడా గర్ల్స్ చేస్తే అది ఇదేంటి ఓ యు డో పెట్టాడు ఓకే మీరు కూడా కలర్ వేసుకుంటారు సంజారా ఎందుకు కావాలి ఓకే మీరు ఇంటికి ఇంటికెళ్ళిన బయటికి వచ్చేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు అంటే ఒక బాండ్ని లేదు లేదు ఐ మిస్ ఇప్పుడు కూడా మెంటలీ ఐర్ బాడీ ప్రెసెంట్ మైండ్ చాలా మిస్ చేస్తున్నాను స్పెషలీ షటి అన్న మార్నింగ్ కూడా హాట్ వాటర్ తాగితే ఐ ఫస్ట్ థింగ్ ఐ థింక్ ఆఫ్ హిమ్ షటి అన్న అండ్ సంజన్ గారు ఇద్దరికి చాలా మిస్ చేస్తున్నాను బట్

సంజన గారు ఎక్కువ స్టార్టింగ్ ప్రాబ్లమ్ అయింది సో ఇమాన్యుల్ గారు కూడా నాతో కొంచెం మాట్లాడుతున్నారు తనూజ కూడా రితు ఏను తనూజ రితు బికేమ్ ఫ్రెండ్స్ ఎవరు లేదు సో నేను మోస్ట్లీ ఓనర్స్ తోనే మాట్లాడుతున్నారు సారీ ఫన్ వీళ్ళు ఇద్దరు గై గై ఎవరైతే కదా ప్రియా అండ్ బట్ టు మీ దేవర్ నైస్ ఈవెన్ నామినేషన్స్ లో నాకు నామినేట్ చేశారు ప్రియా చెప్పింది అదే మీరు షాంపూ కండిషన్ మిక్స్ చేశారు అది నాకు నచ్చలే సో ప్లీజ్ డోంట్ మైండ్ ఐఎమ్ సారీ యూర్ అ నైస్ పర్సన్ బట్ ఐఎమ్ నామినేటింగ్ కానీ నామినేషన్ చేసేటప్పుడు నాకు చేయకండి నన్ను చేయండి అని ఏమైనా చెప్పుకుంటారా హౌస్ లో లేదు బికాస్ చేయాలి కదా కిసికోతో కర్నా ఓకే ఎవ్రీ వన్ హ్యాస్ టు నామినేషన్ నా ఛాన్స్ కూడా దొరుకు సో ఇప్పుడు ఎలా చెప్తే చాలా కష్టం సో ఎవ్రీ వన్ ఐ వాజ్ ఓపెన్ సరే హే సో నాకు అది ఫస్ట్ నాకు నామినేట్ చేశారు నేను మళ్ళీ డిమోన్ కి నామినేట్ చేశాను సో రివెంజ్ నామినేషన్ అయ్యో రితు కూడా నాకు నామినేట్ చేసింది ఐ డి నాట్ నామినేటర్ ప్రియా నాకు నామినేట్ చేసి ఐ డి నాట్ తనుజా నాకు నామినేట్ చేసింది బట్ తనూజ్ నాకు చాలా ఫీల్ అయింది బికాస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లమ్స్ విత్ తనూజా షీ వూజ్ మై బెడ్ మేట్ కదా నాకు అసలు ప్రాబ్లమే లేదు అండ్ ఐ టోల్ తనూజ మీరు నాకు నామినేట్ చేయండి నాకు అదే ప్రాబ్లమ్ లేదు ఏదైనా ఎనీ రీజన్ బికాజ్ రీజన్స్ ఇక్కడ కావాలి అండ్ ఎవ్రీ వన్ ఇస్ అ గుడ్ పర్సన్ నోబడి ఈస్ లైక్ బ్లాక్ సో నామినేట్ చేయండి బట్ మీరు ఎలా నామినేట్ చేస్తే అదే ఇంపార్టెంట్ మీరు చేయండి ఇలా చేస్తే ఐ విల్ అప్ సో ఫస్ట్ లో ఫస్ట్ నామినేషన్స్ లోజా వాజ్ నాట్ ఆన్ మై లిస్ట్ బట్ బికాస్ షీ నామినేటెడ్ మీ లైక్ దాట్ అయ్యో ఎంత కోపమా నేను ఏం చేయాలి లైక్ వాట్ ఎవర్ డన్ సో ఇప్పుడు

our Roju, it was not shrija's day virat Koli koda <laughs> best oh, match no, yeah. there is there some days virula yes. yes. out mm. it's not that he's a bad player that day that time happened it happened okay, it happened. okay. కూడా ఓట్లు బాగా పడ్డాయి బట్ బయటికి పంపించారు శ్రీజా గారి కూడా బాగా ఓట్లు పడ్డాయి బయటికి పంపించారు దీని మీద మీరు ఏమంటారు అంటే శ్రీజా గారి అండ్ ఫ్లోరా ఫ్లోరా గారిది ఏంటంటే కొంచెం సైలెంట్ ఉంటారు అని బిగ్ బాస్ బయటికి పంపించు అనుకున్నారు బట్ ఓట్స్ వైజ్ అయితే గుడ్ శ్రీజా కూడా గుడ్ కానీ ఇద్దరికి అన్ఫేరే జరిగిందని అని అంటున్నారు మీరు మీరేమంటారు

మేబీ బట్ అది కూడా పోతుంది సో ఐ వాజ్ ప్రిపేర్డ్ ఎవ్రీ వీకెండ్ ఐ వాజ్ ప్రిపేర్ కి తెలియదు లాంగ్వేజ్ బ్యార్యర్ ఉంది సో ఎప్పుడు నా లాస్ట్ అయితే ఐ డోంట్ నో బట్ ఫిఫ్త్ వీక్ వచ్చినప్పుడు కూడా ఫిఫ్త్ లేదంటే సిక్స్త్ వీక్ నేను ఐ విల్ బి గోయింగ్ ఐ వాజ్ వెరీ షూర్ బికాస్ ఫిఫ్త్ సిక్స్త్ వీక్ లో ఓన్లీ స్ట్రాంగ్ ప్లేయర్స్ అదే స్ట్రాంగెస్ట్ హనా ఓవరాల్ గా హౌస్ మేట్స్ గురించి అడుగుతా రాపిడ్ ఫైర్ ఓకేనా భరణి కుటుంబం ఇది కుటుంబం ఫేక్ పర్సన్ ఫేక్ పర్సన్ ఓకే తనుజ గారు యాక్టర్ యువర్ సంజన స్వీట్ హార్ట్ ఇమానియల్ బ్యూటిఫుల్ సోల్ ఓకే రీతు చౌదరి అయ్యో స్ట్రాంగ్ లైక్ సంజన గారు ఒకవేళ చెప్పింది షీఈ్ అ మ్యాన్ Uh, like she's equal to three men. Oh, uh -huh. demon. Demon um, uh, fast. Kalyan. The sweet person. Sweet person. Uh -huh. Okay. Manai the ever Harish Garu. Uh, bo, master better hai. Inke unna roba. Manai uh, Shetiana. Shetiana. Suman Shetty Garu. Gentleman. Gentleman. Suman Shetty Garu. Gentleman. Okay. Ramu Rathor. Ramu Rathor uh, super singer.

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.